హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ నేను ఇగో తెల్ల బొబ్బర్లు, కందిపప్పు, శనగలు, పల్లీలు, ఓకే, ఇవి జీలకర్ర, ఇగో మిర్చి, వీటితో మొత్తం నేను సాంబార్ తయారు చేస్తా ఎంచి. ఓకే ఫ్రెండ్, ఎంచి సాంబార్ తయారు చేసి మళ్ళీ నీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను నీకు. ఓకే సరే, ఎన్ని కొంచెం కొంచెమే ఇవన్నీ కొనుక్కొచ్చిన మార్కెట్ పోయి, మన బండి వేసుకొని పోయి మార్కెట్ కొనుక్కొచ్చిన ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను. ఇవన్నీ ఎంచి పౌడర్ తయారు చేసి సపరేట్ సపరేట్ దేని దానికి సపరేట్ సపరేట్ తయారు చేసి చింతపండు నానేసిన ఆల్రెడీ. మొత్తం ఇది మళ్ళీ దంచి పౌడర్ మంచిగా మనకు హెల్త్కి చాలా బాగుంటుంది. చికెన్లు మటన్లు మలేషియా దొరుకుతాయి, కాకపోతే నేనే తక్కువ చేసిన, బాగా తక్కువ చేసిన, అలా బాగుంటలేదు. మంచిగా ఎంచుకోవాలి దూర దూరం. అయిపోయింది ఇది. ఓన్లీ బొబ్బర్లు ఎంచిన. నెక్స్ట్ శనగలు వేసుకున్నాం. ఓకే, నెక్స్ట్ పల్లీలు.
सीखने का क्या है बाबा?
ఇలా నూరాలి. మెత్త నూరినాక మంచిగా మరిగేటప్పుడు పోయాలి. ఇది కొనుక్కొచ్చిన 40 రింగిట్లు. ఇది పైప్ వేసుకున్నాను నేను, చిన్న గింతే ఉందని చెప్పి ఇది పైప్ వేసాను. ఓకే ఫ్రెండ్, ఇది కొనుక్కొచ్చిన 40 రింగిట్లు అంటే ఇక్కడ 50 రింగిట్లు, ఇంటికాడ 1800. సారీ, ఇక్కడ 50 రింగిట్లు ఇండియాలో 1000 రూపాయలు అవుతాయి. 1000 రూపాయలు 950 అలా అవుతాయి. ఇది మా అంటే 800, ఇండియా లెక్క పెడితే 1000 రూపాయలు అలా అవుతాయి. 800 అనుకో, 800 850. ఇలా నూరాలి, మెత్త నూరాలి, మంచిగా మరిగినాక అందులో పోయాలి. ఓకే ఫ్రెండ్, నేను పల్లీలు దంచినవి అవి కూడా చూపిస్తా ఆల్రెడీ. ఇంకా దంచాలి. ఓకే ఫ్రెండ్, ఇలా ఇలా మెత్త వేసేసింది ఇదిగో. ఓకే, ఓకే ఫ్రెండ్, ఇది ఇందులో వస్తా ఆల్రెడీ ఇందులో వేసేస్తే మరుగుతుంది, మంచిగా మరుగుతుంది. ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ పల్లీలు అవన్నీ గట్టిగా ఉంటాయి కదా, అవన్నీ దంచేసిన ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్, ఇదిగో పల్లీల పొడి ఇవన్నీ ఆల్రెడీ దంచిన. ఓకే, అవి గ్రైండర్లో పెట్టినా, కాకపోతే దంగాయి కదా, మళ్ళీ ముక్కలు ముక్కలు దంచేసిన ఆల్రెడీ.
ఓకే ఫ్రెండ్, సరే, ఓకే బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తా. ఎత్తున్నా ఆల్రెడీ పల్లీల పొడి, అవన్నీ శనగలు, బొబ్బెర్లు అవన్నీ వేసిన కదా, అవన్నీ ఇందులో కలిపిన, ఒక్కసారి మొత్తం పట్టేసిన, మళ్ళీ ఇందులో దంచిన. ఓకే ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తా. మళ్ళీ చేసేటప్పుడు మళ్ళీ వేరే చూస్తా. ఓకే ఫ్రెండ్, ఓకే, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రాయరు. ఓకే ఫ్రెండ్, మీ అందరికీ నమస్కారం, దోస్తులకు, అన్నలు, అక్కలు, చెల్లెలు అందరికీ. ఓకే.